Praise Lord. దేవుని వాక్యం నుండి మీకా గ్రంథము ఐదో అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం. ఆయన నిలిచి యెహోవా బలం పొంది తన దేవుడైన యెహోవా నామ మహత్యమును బట్టి తన మందను మేపును. కాగా వారు నిలుతురు. ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును. యేసు ప్రభు మంచి గొర్రెల కాపరి, మనతో వసించటానికి వచ్చాడు. ఆయన నిలుస్తాడు మనతోనే. ఆయన ఒక మంచి గొర్రెల కాపరిలాగా మనకు మార్గం చూపించి మనల్ని కాపాడి రక్షించేవాడు. ఇటువంటి ప్రేమ కలిగి ఉన్నవాడు కాబట్టి ఎంతో కాలం ముందలనే మీకా ప్రవక్త ద్వారా ప్రవచించబడిన వాక్యములు ఇది. ఒక చిన్న గ్రామమైన బెత్లెహేంలో నుంచి రక్షకుడు మనకు ఉదయిస్తాడని, ఆయన ఒక కాపర్లాగా మనతోనే నిలిచి ఉంటాడు అని చెప్పి ఎంతో గొప్ప ప్రవచనము క్రిస్మస్ కాలంలో నెరవేరినట్లు చూస్తాం. యేసు ప్రభు మనకి బయట ఉండి మనల్ని జడ్జి చేసేవాడు కాదు, మనతో ఉండి, మనతో నిలిచి ఉండి మన యొక్క సంగతులను, నీ సంగతిని నా సంగతి పూర్తిగా అర్థం చేసుకుని మనకేమి కావాలి, మనకి ఎక్కడ సంరక్షణ, మనకి ఏది అవసరం అన్న దాన్ని బట్టి మనల్ని నడిపిస్తాడని ఒక మంచి గొర్రెల కాపరిగా రుజువుపరచబడుతున్నది క్రిస్మస్ సందర్భం. ఆయన మందను మేపుతాడు కాబట్టి ఒక మంచి గొర్రెల కాపరిగా ఇక్కడ రుజువు చేయబడింది. ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడవుతాడు. కేవలం తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు మాత్రమే ఆయన రాలేదు, సర్వజనాల కోసం, ప్రతి ఒక్క మానవుడి కోసం ఆయన వచ్చాడని ఈ క్రిస్మస్ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ క్రిస్మస్ యొక్క ఆనందం, క్రిస్మస్ యొక్క అంతరాంత్యం మనం చెప్పాల్సిన అవసరం ఉంది. యేసు ప్రభు ఒక గొర్రెల కాపరిలాగా, ఒక మంచి గొర్రెల కాపరిలాగా మన ముందు లక్ష్యం ఉంచటమే కాకుండా ఒక అధిపతిలాగా మన అన్నీ శాసిస్తూ అధికారం కలిగిన వాడిలాగా ఉన్నాడు. అందును బట్టే మనము నిలుతుము, మనం సురక్షితంగా ఉంటాము. మనకి ఎటువంటి ఆపదలు, అపాయములు లేదా దేవుని యొద్ద నుండి ఈ ఎడారి పరిస్థితులు ఏమీ రావు అన్నది క్రిస్మస్ సందర్భంలో మరి ఒకసారి మీకా గ్రంథం ద్వారా మనం గుర్తు చేసుకుంటున్నాం. దేవుని స్తుతిద్దాం, ఘనపరుద్దాం. ఈ యొక్క గొప్ప కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియపరుద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క గొప్ప ప్రణాళిక ఎంతో కాలం ముందునే పూర్వమే మమ్మల్ని ప్రేమించిన విధానం బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభా, ఈ మంచి గొర్రెల కాపరిగా ఉన్నందుకు, మా మీద ప్రభా ఒక మంచి అధికారిగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.